Hi friends, welcome to Shiva Sai entertainment channel. ఈరోజు గణపతికి గరిక అంటే ఎందుకు అంత ఇష్టం అనే దాని గురించి తెలుసుకుందాం. దూర్వా అంటే గడ్డిపోచ అని అర్థం. రెండు పోచలున్న దూర్వారాన్ని గణపతికి సమర్పించటం చూస్తూ ఉంటాం. పురాణాల ప్రకారం అనలాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. లోకాలను పీడించేవాడు. ఆ రాక్షసుడి బాధలు భరించలేక దేవతలంతా వెళ్ళి గణపతితో మొరపెట్టుకుంటారు. అప్పుడు వినాయకుడు అనలాసురుణ్ణి అమాంతం మింగేశాడు. అనలం అంటే అగ్ని. ఆ అసురుణ్ణి మింగటంతో వినాయకుడు భరించలేని తాపంతో బాధపడసాగాడు. ఈ స్వామికి కలిగిన వేడిని ఉపశమింపజేయడానికి దేవతలందరూ కలిసి రకరకాల ప్రయత్నాలు చేశారు. పద్మాలను సమర్పించారు, పుష్పార్చనలు చేశారు. ఏకంగా చంద్రుణ్ణి తీసుకొచ్చి గణపతి శిరస్సు పైన కూడా ఉంచారు. అయినా కానీ గణపతికి వేడి తగ్గలేదు. చివరికి పరమశివుడు గరికను తీసుకొని వినాయకుడి శిరస్సుపై ఉంచాడు. దాంతో గణపయ్య తాపం తగ్గింది. అలా వినాయకుడికి గడ్డిపోచే లంకె కుదిరింది. గడ్డిపోచను అందరూ తేలిగ్గా తీసుకుంటారు, కానీ సృష్టిలో ఏదీ అల్పమైనది కాదని చెబుతూ స్వామి గరికను ఇష్టంగా స్వీకరిస్తాడని కొందరి భావన. అందుకే దూర్వాయుగ్మంతో గణపతిని ఆరాధిస్తే స్వామి ప్రసన్నుడై శీఘ్రంగా ఫలితం ఇస్తాడని ఒక విశ్వాసం. ఇదండి ఈ వీడియో. కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.